అమ్మ తల్లులందరూ ఆలకించండి. ఈరోజు మనకి అర్చన మేడం వచ్చి గోంగూర పులిహోర అంట. మరి పౌష్టికాహారం, ఐరన్ అది ఎక్కువ లభిస్తుంది. మరి మనం గోంగూర పప్పే వండుకుంటాం, మరి గోంగూర పచ్చడి చేసుకుంటాం, గోంగూర పులుసు పెట్టుకుంటాం. కానీ గోంగూర పులిహోర ఎవరు చేసుకోరు. అయితే మేము ప్రతి మంగళవారం నిమ్మకాయ కలిపి చింతపండు కలిపి పులిహోర చేస్తాం. ఇప్పుడు ఇది టేస్ట్ చూసాక ప్రతి మంగళవారం ఆకుకూర పులిహోరే మేము చేయాలనుకున్నాం. చూడండి, చక్కగా పోపులన్నీ వేపింది, రైస్ వండింది. అదిగో గోంగూర, గోంగూర బాగా ఆయిల్లో మగ్గ పెడుతుంది చూడండి. గోంగూర ఆయిల్లో మగ్గ పెడుతుంది. అది మగ్గిన తర్వాత
తల్లులందరూ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి.
చాలా సులువుగా చక్కగా మంచి ఫుడ్. బేబీ గారు ఇంకా ఎదరికి జరుపుకోండి. ఫుడ్ చూడండి ఎలా చేస్తున్నారు. మా పిల్లలందరూ కూడా చాలా ఆకలితో ఉన్నారు. బాగా ఎక్కువగా తింటారని కొంచెం వెయిట్ చేయించున్నాం మా పిల్లల్ని.
ఇది మామూలుగా పోపు మామూలే.
మా కళ్యాణి పులిహోర స్పెషలిస్ట్. మరి పులిహోర ఈవిడికి రాదు.
ప్లేస్లో గోంగూర ఉడకబెట్టుకుని మా ఎవరంటే మా
చేయమని చెప్పాను అంతే.
అర్చన మేడం గారు ఏంటమ్మా చెప్పు మీరు.
ఇది వచ్చేసరికి మీ ప్రభాత్ పోషణ సారథి తరపు నుంచి అండి. ఏంటంటే మేము చేసే, నేను న్యూట్రిషన్ అవేర్నెస్ ప్రోగ్రాము. అయితే చాలా మంది ఏంటి అంటే ఐరన్ రిచ్ ఫుడ్ మనం తీసుకునే ఫుడ్లో కంపల్సరీ కొంతైనా ఐరన్ అంటే బ్లడ్ పడే ఫుడ్ మనం వారానికి అలా తీసుకుంటూ ఉండాలి. అయితే అందులో ముఖ్యంగా గోంగూరలో చాలా ఎక్కువ ఐరన్ ఉంటుంది. చాలా మంది అది పులుపు వేడి చేసేదని చెప్పి పెద్దగా గోంగూర వాడరు, ఎక్కువ వాతం చేస్తుందని కూడా చాలా మంది వాడరండి. కానీ గోంగూరలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఇంకా చాలా మంది చేసే పొరపాటు ఏంటంటే కొంతమంది ఇంట్లో గోంగూర ఉడకబెట్టినప్పుడు ఆ ఉడకబెట్టిన వచ్చిన వాటర్ని
Incoming voice call from Batukuri on SIM SIM 1.
అంత పాడించేయాలి, లేదంటే అంత పులుపు ఎక్కువ తినలేము, పులుపు ఎక్కువగా ఉంటుందని కొంతమంది ఏంటంటే ఆ ఎక్కువ వాటర్ ఉంచరన్నమాట. ఆ ఉత్తు గోంగూర ఆకునే వండుకుంటారు. ఆ ఉత్తు ఆకులో ఏముంటుందండి, ఆ వాటర్ అంతా పారించేస్తే, ఎందుకంటే మన న్యూట్రిషన్ అంతా ఆ వాటర్లోనే దిగిపోద్ది కదా. ఇప్పుడు ఏదైనా సపోజ్ మీరు ఏదైనా ఆకుకూర వండుకున్నప్పుడు అందులో కొన్ని వాటర్ అయితే ఆ వాటర్లోకి మొత్తం అంతా అందులోకి వచ్చేస్తుంది. అందుకే వంట చేసినప్పుడు కూడా చాలా మంది మూత పెట్టి వంట చేయమంటారు. ఎందుకు అంటే ఆకుకూరలో వచ్చేసరికి ఆవిరి అయిపోతూ ఉంటుంది, ఆవిరి వస్తూ ఉంటుంది కదా, ఆ ఆవిరిలోనే న్యూట్రిషన్ అంతా పోతుంది అంటే. మాక్సిమం ఏ వంట చేసుకున్నా కూడా ప్రతి దానికి మూత పెట్టే వంట చేసుకోవాలంటే అలా చేసుకోవడం వల్ల న్యూట్రిషన్ అంతా మనం వండిన వంటలోనే ఉంటుందంటే, లేదంటే సగం ఆవిరికి ఎగిరిపోతుంది అని అంటారు అన్నమాట. సో ఈ విషయం మీకు తెలుసో తెలియదో నాకు తెలియదు కానీ, సో మాక్సిమం ఇప్పటి నుంచి అయినా మీరు వంట చేసేటప్పుడు మూత పెట్టే వంట చేయాలి. సో గోంగూర విషయానికి వస్తే గోంగూరలో ఎక్కువగా ఐరన్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. మరీ బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళకి ఆ వాటర్ వస్తుంది అన్నా కదా, ఆ వాటర్లో చిన్న బెల్లం ముక్క వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వారానికి ఒకసారి కానీ 2 వారాలకు ఒకసారి కానీ తాగడం వల్ల కూడా ఐరన్ లెవెల్ పెరుగుతుందండి. చిన్న బెల్లం ముక్క వేసుకుని ఆ వాటర్లో. సో ఇలా ఈ గోంగూర వాడడం వల్ల ఆడవాళ్ళకి బ్లడ్ అనేది చాలా ఫాస్ట్గా పెరుగుతూ ఉంటుంది, ఐరన్ ఎక్కువ ఎక్కువగా ఉంటుంది.
కలిపే మర్చి కలిపేయండి అర్చన, అర్చన కలిపే ఒకసారి. మీరు వెనక్కి కూర్చున్నారు, సరిపోద్ది, కలిపేరా.
పసుపు అయినాక సరిపోద్దా? పులిహోర కలిపే మేడం ఈ మేడం. అవి ఎంత మర్చిపోయాను.
నాకు రావాలి.
కావాలి. కీర్తి గారు నాకు ఒక ఫోటో తీస్తారా?
ఉమ్.
నాకు మొబైల్ ఇస్తాను ఒకసారి అక్క, నా మొబైల్లో కూడా కలిపేస్తాను.
మీ సేర్లైన వచ్చాడు.
లక్ష్మక్క కలరక్క ఫోటో ఎక్కడ?